Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ rava laddu. ఎవరైనా చాలా సింపుల్గా అండ్ చాలా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వారమైనా కూడా చాలా చాలా సాఫ్ట్గా ఉండే రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు రెసిపీలో తెలుసుకుందాం. ఈ టేస్టీ యమ్మీ rava laddu కోసం ముందుగా బాణల్లోకి 3 టీ స్పూన్లంతా నెయ్యిని తీసుకుంటున్నాను. నెయ్యి మీరు ఎంత తీసుకున్నా పర్లేదు, ఎంత నెయ్యి తీసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. సో 10 జీడిపప్పులని యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఓ 10 నుంచి 15 కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని కూడా ఏవి కావాలంటే అవి, ఎన్ని కావాలంటే అని మనము ఇష్టానుసారంగా యాడ్ చేసుకోవచ్చు. వీటిని తీసి పక్కన ఉంచేసుకుందాము. ఇదే నెయ్యిలోకి ఒక కప్ అంతా రవ్వని యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వని ఖచ్చితంగా హై ఫ్లేమ్లో అయితే ఫ్రై చేయకూడదు. లో ఫ్లేమ్లో ఉంచుకొని 10 నిమిషాల పాటు మంచి సువాసన వచ్చేంత వరకు, రంగు మారేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నెయ్యి మనకి సపరేట్ అవుతుంది. హై ఫ్లేమ్లో వేయించినట్లయితే త్వరగా కలర్ వచ్చేసి టేస్టీగా ఉండదన్నమాట. నిదానంగా వేయించుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు డెసికేటెడ్ కోకోనట్ని యాడ్ చేస్తున్నాను. ఇది రెడీమేడ్గా మార్కెట్లో దొరుకుతుంది. మీరు ఎండు కొబ్బరి తురుమునైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చి కొబ్బరి అయితే ముందుగా నేతిలో బాగా వేయించుకుని తర్వాతే యాడ్ చేసుకోవాలి. దీన్ని ముందుగా కాకుండా ఇలా లాస్ట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కప్పు చక్కెరని తీసుకుని పల్స్ మోడ్లో ఉంచుకొని మొత్తం మెత్తటి పొడిలాగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మన రవ్వ మిక్చర్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవచ్చు, లేదంటే స్విచ్ ఆఫ్ కూడా చేసేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చక్కెర అంతా బాగా కలిసిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ అంతా యాలకల పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని స్టవ్ మీద నుంచి దించేసుకోవాలి. చక్కెరని పూర్తిగా పొడి చేసి కనుక వేసామంటే మనకి లడ్డు అనేది హార్డ్గా ఉంటుందన్నమాట. కాస్త చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారకుండా వేడివేడిగా ఉన్నప్పుడే, మనం కాస్త పట్టుకునేంత వేడి ఉన్నప్పుడే వేడి వేడి పాలని ఓ పావు కప్పును తీసుకొని కొద్ది కొద్దిగా మాత్రమే ఇక్కడ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో చక్కెర ఉంది, అందులో వేడిగా ఉంది కాబట్టి మనం కొద్దిగా పాలను యాడ్ చేస్తే సరిపోతుందన్నమాట. పాలు చక్కెరని బాగా అబ్జర్వ్ చేసుకుని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఒకేసారి అయితే అసలు యాడ్ చేసుకోకూడదు. చూస్తున్నారు కదా, ఇలా మనం ముద్ద పట్టుకొని చూసుకున్నప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయితే లడ్డు షేప్ అయితే రావాలి. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్. పావు కప్పులో కూడా మనకి ఇంకా కొద్దిగా పాలు అయితే మిగిలాయి. సో పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇలాగే పర్ఫెక్ట్గా అన్ని లడ్డూల్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ చిన్న చిన్న చిట్కాలను ఫాలో అయ్యి కనుక చేసినట్లయితే వారమైనా సరే కూడా గట్టిపడిపోకుండా సాఫ్ట్ అండ్ చాలా చాలా టేస్టీ అండ్ యమ్మీ లడ్డు అయితే మనము ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ కదా, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.